Hi friends, welcome back to our channel Swapna's Vantillu. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్న దోస అండి. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ దోశ, చాలా బాగుంటుందండి. ఆలస్యం చేయకుండా ముందు ప్రాసెస్ చూసేద్దామా? ఇది పొట్టుపప్పు అండి, మినపప్పు. నేను ఎప్పుడే కానీ పొట్టుపప్పు యూస్ చేస్తాను, ఇది హెల్త్కి చాలా మంచిది కదా. ముందుగా దీన్ని ఒక 4 అవర్స్ నానబెట్టానండి. నానబెట్టేసుకొని మనము దీనిపైన పొట్టు పోయే విధంగా శుభ్రంగా కడిగి తీసేసుకోవాలి. ఈ విధంగా పప్పు శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. రైస్ కూడా నేను 4 అవర్స్ ముందే నానబెట్టాను. అలాగే మొక్కజొన్నలు కూడా ఒక 2 అవర్స్ నానబెట్టానండి. ఇది జస్ట్ 1 అవర్ 2 అవర్స్ నానితే సరిపోతుంది, మరి ఎక్కువగా నానాల్సిన అవసరం ఏం లేదు. మొక్కజొన్నలు వచ్చేసి ఈ కప్పుతో నేను 1 కప్పు మొక్కజొన్నలు తీసుకున్నాను. ఇదే కప్పుతోని హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నాను. 3/4 కప్పు రైస్ తీసుకున్నాను. ఇంకా మీకు ఈజీగా చెప్పాలి అంటే ఒక 2 టేబుల్ స్పూన్ రైస్ తీసుకున్నాను. రైస్ ఎక్కువగా పట్టదు దీంట్లో. రైస్ ఇంకా మినపప్పు వచ్చేసి మనము 4 అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. మొక్కజొన్నలు వచ్చేసి ఒక 2 అవర్స్ నానితే సరిపోతుందండి. మొక్కజొన్నలు ఇలా 2 అవర్స్ నానబెట్టడం వల్ల ఏంటి అంటే మనకి మెత్తగా గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను నానబెట్టుకున్నాను. ముందుగా మొక్కజొన్నలు మిక్సీ జార్లో వేసుకొని దాంట్లోకి ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకున్నాను. 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా, మరీ మెత్తగా పేస్ట్ లాగా మనం మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి మొక్కజొన్నలు అనేది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది ఒక మిక్సీ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ ఇంకా మినపప్పుని కూడా వేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా మనం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకున్నాం కదా. ఇది కూడా మిక్సీ బౌల్లోకి తీసేసుకుందాము. మనం తీసుకునే దోశ బ్యాటర్ ఏదైతే ఉందో అది మెత్తగానే ఉండాలండి. అప్పుడే మనకి దోశ ఎంత సన్నగా కావాలి అంటే అంత సన్నగా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాము.
అంత బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక జస్ట్ 1 అవర్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. 1 అవర్ కూడా అవసరం లేదండి. నానబెట్టకపోయినా కూడా మనకి దోశ అనేది క్రిస్పీగా అండ్ కలర్ఫుల్గా చాలా బాగా వస్తుంది. నేను ఒక 1 అవర్ పక్కన పెట్టేశాను. 1 అవర్ తర్వాత చూస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మన దోశ బ్యాటర్కి సరిపడినంత వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం మనకి దోశ వేసుకోవడానికి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి పిండి ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టేసుకున్నాను. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఒక్క చుక్క ఆయిల్ వేసి ఆనియన్తో మొత్తం స్ప్రెడ్ చేశాను. ఆనియన్తో స్ప్రెడ్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి దోశ అతుక్కోకుండా బాగా వస్తుంది కదా. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా మనం దోశ వేసేసుకోవడమే. దోశ అనేది మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం ఆనియన్ని వేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే క్యారెట్ ఇంకా కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నా దగ్గర ప్రజెంట్ ఆనియన్ ఒకటే ఉంది కాబట్టి నేను ఆనియనే వేస్తున్నాను. కొంచెం పైనుంచి మనము ఆయిల్ కూడా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం దోశని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, దోశ అనేది చక్కగా కాలింది కదా. ఇంక ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, అదే విధంగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదే విధంగా మనం అన్ని దోశల్ని రెడీ చేసేసుకుందాం. ఇంకా ఆయిల్ ఫుడ్ ఎక్కువగా మనము మొక్కజొన్నలతో గారెలు చేసుకుంటాం కదా. కొంతమంది ఆయిల్ ఫుడ్ హెల్త్ కూడా మంచిది కాదు, తినడానికి ఇష్టపడరు కదా. అలాంటి వాళ్ళు ఈ విధంగా దోశలు వేసుకొని తినండి. చాలా యమ్మీగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది అండ్ హెల్దీ ఫుడ్ కూడా కదా. అంతే. ఇంకా మనము చూడండి, నేను మీకు చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా ఉందో దోశ అనేది. టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ టేస్ట్ని. మీకు నచ్చితే మీరు ఇదే విధంగా ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చూస్తే మాత్రం ఇంకా అసలు వదలరు. ఎప్పుడు మొక్కలు తెచ్చుకున్నా ఇదే విధంగా చేసుకుంటారు. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.